పామిడి పట్టణ ప్రజలకు నమస్కారములు. ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఆయన యొక్క జన్మదినాన్ని వా- వారోత్సవాలుగా నిర్వహించాలని చెప్పేసి కోరడం జరిగింది. అందులో భాగంగా రేపు లేక మర్నాడు పంతొమ్మిదవ తేదీ నాడు మన ఈ యొక్క భారతీయ జనతా పార్టీ పామిడి కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేయడానికి మన రాష్ట్ర వైద్య విద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ఈ యొక్క పామిడి భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేయడానికి ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క అనంతపురం జిల్లాలోని పామిడి పట్టణంలో నూతనంగా భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని మన వై సత్యకుమార్ యాదవ్ గారు ప్రారంభించి ఈ యొక్క ప్రారంభోత్సవం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై హింద్, జై భారత్ మాత.